గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై YCP నేత సుదర్శన్ రెడ్డి, ఆయన అనుచరులు విచక్షణారహితంగా దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై YCP నేత సుదర్శన్ రెడ్డి, ఆయన అనుచరులు విచక్షణారహితంగా దాడి చేశారు. గాలివీడు ఎంపీపీ పద్మావతి కుమారుడు సుదర్శన్ రెడ్డి దాడికి పాల్పడినట్లు ఎంపీడీఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చాంబర్లో ఉన్న తన వద్దకు సుదర్శన్ రెడ్డి వచ్చి ఎంపీపీ గది తాళాలు ఇవ్వాలని అడిగారని ఎంపీడీఓ తెలిపారు. ఎంపీపీ లేకుండా గది తాళాలు ఇవ్వడం కుదరదని చెప్పడంతో దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సుదర్శన్, అతని అనుచరులు కొట్టారని వాపోయారు. దాడి చేసిన సమయంలో పోలీసులు ఆ ప్రాంతంలో ఉండడంతో వారందరినీ బలవంతంగా బయటికి తీసుకువచ్చారు. కార్యాలయం బయటికి వచ్చిన దుర్భాషలాడారని ఎంపీడీఓకు గాయాలు కావడంతో స్థానిక హాస్పిటల్ సిబ్బంది వచ్చి ప్రాథమిక చికిత్స చేసి అక్కడి నుండి రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాడిని టీడీపీ నాయకులు ఖండించారు. దాడికి పాల్పడిన సుదర్శన్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని రాయచోటికి తరలించారు. ఎంపీడీఓ కార్యకర్తలు మరియు నాయకులు పెద్ద ఎత్తున కార్యాలయానికి చేరుకున్నారు. విషయం తెలుసుకున్న సిఐ కొండారెడ్డి, గాలివీడు ఎస్ఐ రామకృష్ణ తమ సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని YCP నాయకులను అరెస్టు చేశారు. టీడీపీ నాయకులు ఎంపీడీఓ మీద జరిగిన దాడిని ఖండిస్తూ నినాదాలు చేశారు. దాడిలో గాయపడిన M P D O Jawahar Babu one zero eight ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి పంపించామని ఎస్ఐ తెలిపారు.
ఎందుకు మీకు ఏం ఎవరు దిక్కున్నాను ఆయన అందరినీ మీరు అసలు పెళ్ళి మీరు ఆపుతారు, మీరు పెళ్ళి మీరేందన్నాను.
కాదా
నువ్వు బాధపడుతున్నావు, నాకు అడ్వాన్స్ నువ్వు
రాండి వాళ్ళు, రాండి రాండి.
భయం ఏం లేదు.
నువ్వు భయపడతావు.
రోజు నేను చెప్తా ఉన్నా కూడా అమ్మ.
పది పదిహేను మంది మళ్ళీ వాళ్ళకి చూపించాం. మళ్ళీ ఏం చేయాలి? మనుషులు నాకు ఇంతవరకు తెలియదు. నేను వచ్చా అంతే, వచ్చిన పనికే.
రా, వచ్చేద్దాం.
రిపోర్టర్ లేరు.
ఇక్కడ ఎవరున్నారు?
ఓ అదే పల్లె మేమందరం ఉన్నాము, అదే పడదు
ఉన్నారు. మీ ఉన్నారా? ఆయన కొట్టారు మాకు దొబ్బేసి పది మంది కలిసి.
పది మంది.
స్పాట్ అదే అదే చేస్తాను.
ముందే చెప్పినాను.
మొత్తం రాయి, నా పేరు కూడా రాయి.
మొత్తం రాసుకోవాలి.
చెప్తాను సార్. ఎవరెవరు డాక్టర్ మీటింగ్.
వాడులే వెంకరెడ్డి సావూరు రాయ్. వాడు వెంకరెడ్డి సావూరు అప్పుడు తిట్టాడు మమ్మల్ని.
బానుగాడు కూడా రాయ్.
అంబులెన్స్ ఉంది, రాండి సార్.
మీరు వెళ్ళండి ఎవరైనా, నువ్వు
మేము కంప్లైంట్ ఆడికి వస్తాం.
చిన్న పట్టుకోలో.
మన కానిస్టేబుల్ ఎవరు ఉన్నారు? లక్ష్మీపల్లి కానిస్టేబుల్ ఎవరు ఉన్నారు? లక్ష్మీపల్లి
కదిరన్నా.
మీ కానిస్టేబుల్ రమ్మనమ్మా.
ఎంపీడీఓ పై దాడి చేసిన వారిని, ఎంపీడీఓ పై దాడి చేసిన వారిని, ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేసిన వారిని, ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేసిన వారిని, ఎంపీడీఓ వారిపై దాడి చేసిన వారిని, ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేసిన వారిని, ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేసిన వారిని, ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేసిన వారిని, ఎంపీడీఓ వారిపై దాడి చేసిన వారిని, బడుగు బలహీన వర్గాల అధికారిపై దాడి రౌడీ రాజ్యం, రౌడీ రాజ్యం.
సంతు.
నేను ఎండి వర్క్లో నా డ్యూటీ నేను చేసుకుంటూ ఉండగా ఎంపీపీ కుమారుడు సుదర్శన్ రెడ్డి ఫోన్ చేసి ఎంపీపీ రూమ్కి సంబంధించిన బీగాలు ఇమ్మని చెప్పి అడిగాడు. నా ఎంపీపీ గారు వచ్చినప్పుడు ఇస్తామన్నా, మీరంతా ఇరవై మంది దాకా వస్తున్నారు, బాగుండదన్నా, మేడం వచ్చినప్పుడు తప్పకుండా ఇస్తామన్నా అని చెప్పడం జరిగింది. కానీ ఆయన ఆ బయట నుంచి ఇరవై మందితో పాటు దురుసుగా బయట లోపలికి వచ్చి లోపలికి వచ్చి నానా దుర్భాషలాడుతూ కులం పేరుతో దూషిస్తూ, నా కొడక నీ గురించి నాకు తెలుసు, నేనేం చేస్తానో చూడని చెప్పేసి మీద పడి ఆయన ఆయనతో వచ్చిన వాళ్ళందరూ నన్ను కొట్టి నన్ను తన్ని నన్ను నన్ను చూస్తూ ఉండగానే నా మీద దాడి చేయడం జరిగింది. ఏం నా ఇది అన్నయ్య, నేనేమన్నా నా మేడం వచ్చి ఇస్తామని చెప్పినాను అంతే కదా అంటే, ఎవరో నువ్వు నాకు చెప్పేదానికి నాకన్నా నాకు తెల్ల, నువ్వు నిన్ను బతక నేను చంపేస్తాను, అసలు జిల్లాలోనే నేను నువ్వు రిటైర్డ్ అయిపోయినా కూడా నువ్వు బతుకు తిరగలేవు, నువ్వు రిటైర్డ్ అయిపోయినా కూడా నీ ఖర్చు చూస్తా అని చెప్పి నన్ను తిట్టి, నీకు ఎవరు సపోర్టు, సపోర్ట్ ఉన్న వాళ్ళ కథ కూడా చూస్తాను అని చెప్పేసి రకరకాలుగా నన్ను తిట్టి తిట్టి కొట్టి చేశాడు. తర్వాత నేను అందరూ మిగతా వాళ్ళంతా వచ్చి కొంతమంది వచ్చి తర్వాత మళ్ళీ నేను మధ్యలో గొడవ జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అరుస్తూనే ఉన్నారు. నేను బయటికి పోలేని పరిస్థితి. ఎస్ఐ గారికి ఫోన్ చేయడంతో ఎస్ఐ గారు అక్కడ సిబ్బంది వచ్చారు. అయినా కూడా వాళ్ళ వాళ్ళు దౌర్జన్యంగా బీగాలు తీసుకొని పోయి ఎంపీపీ రూమ్లో కూర్చొని కూర్చొని ఉన్నారు. అంత సుమారు ఇరవై ముప్పై మంది కూర్చొని ఉన్నారు. నన్ను కూడా వాళ్ళు బయటికి రానియకుండా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వారి వల్ల నాకు భవిష్యత్తులో కానీ ఇప్పుడు ఎప్పుడైనా కూడా ప్రాణహాని ఉంది. వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా మీ మీ మీడియా ముఖంగా కోరుతున్నాను. దయచేసి ఏదన్నా ఉంటే తప్పు ఉంటే అడగచ్చు, నా మీద కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఈ విధంగా నా మీద దాడి చేయడం దారుణము. విషయంలో ప్రతి ఒక్కరూ విషయం తెలుసుకొని నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
సార్, మీ మీద ఒకరి మీదేనా లేదంటే మీ స- తోటి సిబ్బంది మీద ఏమన్నా?
నా నా నేనున్నాను, మా మావాడు ఉన్నారు డ్రైవరు, అతని మీద దాడి
కొట్టారు, తన్నారు.
కొట్టారు కొట్టారు తన్నారు. అసలు బతకనేమంటానా, ఇక్కడ నువ్వు రిటైర్డ్ అయినా కూడా ఉందేమంటానా.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.